హలో నమస్తే అండి. ఈరోజు నేను మీకు చూపించబోయేది గుత్తి దొండకాయ కూర. దీనికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయలు, అల్లం, టమాటీలు టమాటాలు. దొండకాయలు ఇలా నిలువుగా కోసుకోవాలండి. నాలుగు నాలుగు ఘాట్లు పెట్టుకోవాలి. గుత్తి వంకాయ కోసినట్టుగా నాలుగు ఘాట్లు పెట్టి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేయాలండి. దీనికి ఆయిల్ మరి కొంచెం ఎక్కువ పడుతుంది. ఈ ఆయిల్ ఏమిటి ఆ రంగులో ఉన్నది అనుకుంటున్నారా? మాది గాను నూనె అండి, అంటే నువ్వుల నూనె అన్నమాట. మరి కొంచెం ఎక్కువ నూనె పడుతుంది అనమాట. నేనైతే ఎక్కువ వేసాను, నూనె ఎక్కువే పడుతుంది దీనికి. దీంట్లో ముందుగా అల్లం ముక్కలు వేయాలండి. ముందుగా అల్లం అల్లం వేయాలి. తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి నేను కట్ చేయలేదండి, కట్ చేయకుండానే అలా వేసాను. అలా వేసినా కూడా బాగానే ఉంటుంది, కారం బాగా వస్తుంది. కొద్ది కారం ఎక్కువ ఉంటేనే కూరకు బాగుంటుందండి. దొండకాయలు నిలువుగా నాలుగు ఘాట్లు పెట్టుకోవాలి, గుత్తి వంకాయకి ఎలాగైతే కట్ చేసుకుంటామో అలాగే. ఇప్పుడు ప్యాన్లో వేసిన ఆయిల్లో, ఇటెక్కిన ఆయిల్లో మొత్తం ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇది మాత్రం కంప్లీట్గా చాలా దగ్గరికి మగ్గిపోవాలండి పూర్తిగా. అంటే బ్రౌన్ కలర్లో వచ్చేలాగా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత అప్పుడు దొండకాయలు వేసుకోవాలి. నేనైతే కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేస్తే కనుక తొందరగా మగ్గిపోతుందనే ఉద్దేశంతో వేసాను అనమాట. దీన్ని ఐదు నిమిషాలు అలా వేయనిచ్చి మూత పెట్టి ఉంచుతున్నాను సిమ్లో. బాగా మగ్గుతుందండి ఈ ప్ర ఈ పద్ధతిలో అయితే కనుక. నేను ఐదు నిమిషాల తర్వాత తీస్తే ఇలా ఉన్నది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెంగా దొండకాయలు యాడ్ చేసుకోవాలండి. దొండకాయలు యాడ్ చేసుకోవాలి. కొంచెం బాగా వేయించిన తర్వాత దొండకాయలు వేయి వేయాలన్నమాట. చూడండి ఎంత బాగుందో, దగ్గరకు అవుతుంది. అలా దగ్గరికి మగ్గిపోవాలండి. ఎంత దగ్గరికి మగ్గిపోతే కూర అంత రుచిగా ఉంటుందన్నమాట. దొండకాయలు యాడ్ చేస్తున్నాను చూడండి. దొండకాయలు వేసిన తర్వాత బాగా వేగాలండి. దొండకాయ ఎంత బాగా వేగాలంటే మగ్గిపోవాలండి. చేత్తో నలిపితే కనుక నలిగిపోవాలి, మనకు అన్న భోజనం తినడానికి వీలుగా ఉండేలాగా కూర అంత మగ్గిపోతేనే కూర మరింత రుచి వస్తుంది. ఇప్పుడు నేను మూత పెట్టి వదిలేసాను. మినిమం పది నిమిషాలు ఉంటే కొంచెం వేగుతుందండి. మధ్య మధ్యలో మూత తీసి వేపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టడం, ఉల్లిపాయలు మాడిపోవడం జరుగుతుంది. అందువల్ల ఏం చేస్తారంటే జాగ్రత్తగా దగ్గరుండి వేయించుకోండి. ఇది మాత్రం బాగా వేగాలండి. వేగిన తర్వాత అప్పుడు మనం కాస్త కారం యాడ్ చేయాలండి. సాల్ట్ నేను ముందుగా వేసాను కాబట్టి ఇప్పుడు కారం వేయాలండి కొంచెం.
నేను ఎప్పుడైనా సరే ఇలా వేయించిన దానికి గుత్తు దొండకాయకి మాత్రం బాగా వేగిపోవాలండి. ఇలా చేత్తో పట్టుకుంటే చూడండి, నేను మళ్ళీ వేగలేదని ఇంకా ఐదు నిమిషాలకి టైం పెట్టాను, ఈలోగా వేగుతుందని. చూడండి, ఇప్పుడు మగ్గిపోయింది. ఇప్పుడు చేత్తో పట్టుకుంటే ఇలా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కారం యాడ్ చేసుకుంటున్నానండి. మీకు మీ కారం రుచికి కలర్కి కూడానండి. ఎప్పుడైనా రుచికితో పాటుగా కూర కలర్ కరెక్ట్గా ఉంటే దాంట్లో కారం కరెక్ట్గా ఉన్నట్టు లెక్క అండి. మరీ రెడ్గా ఉన్నా కూడా కారం ఎక్కువైనట్టు, తెల్లగా ఉంటే కారం తక్కువైనట్టు, తర్వాత టేస్ట్ కూడా అదే రకంగా తేడా వస్తుంది. సమానంగా మనం వాటర్ యాడ్ వాటర్ యాడ్ చేసేటప్పటికి కరెక్ట్గా ఉండాలండి. అది కలరు కలర్ మంచి కలర్గా ఉండాలి. మంచి కలర్గా ఉన్నట్టయితే అది బాగుంటుంది. కారం వేసిన తర్వాత కొంచెంసేపు వేయించాలండి, లేదంటే పచ్చివాసన వస్తుంది కదా. కారం యాడ్ చేసిన తర్వాత ఒక గ్లాసు పావు వాటర్ యాడ్ చేశానండి నేను. గ్లాసు పావు వాటర్ యాడ్ చేసి బాగా కలిపి మూత పెట్టి ఉంచుకున్నాను. దీన్ని బాగా మగ్గించాలండి. ఆయిల్ అంతా తేలిపోవాలి బాగా. ఏండి మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి ఇదైతే ఎంత బాగా కుదిరిందో ఈరోజు నాకు చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి ఇది. నేను మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఐదు నిమిషాల తర్వాత చూస్తానండి. ఎందుకంటే మరి హై ఫ్లేమ్లో కానీ మీడియంలో పెట్టినా సరే అది మాడిపోయింది అనుకోండి, మరి దాంటే టెక్స్చర్ అంతా మారిపోతుంది, చేదు వస్తుందండి. దొండకాయ మాడితే కనుక చేదు వస్తుంది, అందువల్ల మాడనివ్వకూడదు. ఎంత బాగుందో చూడండి. ఇలా చేసి చూడండి, మన కైమా కూర కలుపుకున్నట్టుగా కొంచెమైనా సరే చాలా ఎక్కువ అన్నం సర్దొస్తుందండి. మీరు ట్రై చేయండి. Thank you.